हेलो फ्रेंड्स वेलकम बैक टू अवर् चैनल ताजा जॉब्स इंफो ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్లో కొత్త ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఈ నోటిఫికేషన్ ద్వారా గృహ హింస చట్టంలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు ఎటువంటి పరీక్ష లేదు ఫీజు లేదు కేవలం అప్లికేషన్ అప్లై చేస్తే చాలు అభ్యర్థులను ఇంటర్వ్యూకి తెప్పిస్తారు ఇంటర్వ్యూలో కనుక మీరు మెరిట్ చూపించినట్టయితే జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది మరి నోటిఫికేషన్ ద్వారా ఎన్ని కాల భర్తీ చేస్తున్నారు వారికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి శాలరీ డీటెయిల్స్ గురించి అలానే అప్లికేషన్ ప్రొసీజర్ గురించి రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను సో వీడియోని ఎక్కడో కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి చూసే ప్రయత్నం చేయండి ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకోవడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మన బెల్సిమ్మల్లో ఆల్ మైన్ ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి సో ఇక్కడ లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపో ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా మరింత ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటున్నాను కొంటే నోటిఫికేషన్ యొక్క ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచడం అయితే జరిగింది వీడియోస్లోకి వెళ్ళి యొక్క నోటిఫికేషన్ యొక్క వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక అప్లికేషన్ అప్లై చేయవచ్చు లేదంటే ఈ షార్ట్ కింది భాగంలో కూడా యొక్క వీడియోని అటాచ్ చేస్తాను ఆ వీడియోని కూడా పూర్తిగా చివరి వరకు చూడండి ఎటువంటి తప్పులు లేకుండా అప్లికేషన్ అప్లై చేసుకొని ఒక ఉద్యోగాన్ని కూడా సాధించే ప్రయత్నమే చేయవచ్చు అనమాట సో థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఫర్ వాచింగ్ మరొక లేటెస్ట్ వీడియో అయితే మేము ముందుకు వస్తాను హ్యావ్ ఎ నైస్ డే